పదిహేను రోజులు టైం తీసుకొని ఈ పదిహేను రోజుల్లో మేము చేయాల్సింది చేస్తాము.
చేయండి సార్.
బట్ మీరు పేపర్లో ఏం రాయకండి.
ఏం రాదు రాదు సార్. మీరు పేపర్ మీరు సార్, ఒక్క మాట సార్, ఇక్కడ ఉన్నవన్నీ మ్యాక్సిమం మేజర్ పేపర్లే, మీకు ఆ ప్రాబ్లం ఏముండదు.
ఏం సార్ చేయండి.
సోషల్ మీడియా వరకు మాకు సంబంధం
మే- నాకు పేపర్ మేజర్ మైనర్ చెప్పండి, కేవలం పేపర్.
సార్. కొన్ని.
అది ఓకే.
అందరికీ నమస్కారం. మనకి శ్రీకాకుళం జిల్లాకు సంబంధించి ఆ, శ్రీకాకుళం సబ్ డివిజన్ ఆ, ఆమదాల వలస పోలీస్ స్టేషన్లో ఈ ప్రాపర్టీ అఫెన్సెస్కి సంబంధించి ఆ, ఇద్దరు వ్యక్తులను ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది. సో ఆయన పేరు కుప్పిలి రాజు అలియాస్ బ్లేడుగాడు అని అంటారు ఈయన్ని. ఈయన విజయనగరం డిస్ట్రిక్ట్ సంతకవిటి మండలంకి సంబంధించిన వ్యక్తి. ఈయన కాకుండా కుప్పిలి నరసింగారావు అలియాస్ చెంచు, ఈయన కూడా తలాడ విలేజ్, సంతకవిటి మండలం, విజయనగరం డిస్ట్రిక్ట్కి సంబంధించి. సో వీళ్ళు టోటల్గా ఇప్పుడు మనకి ఆ, ఈ రోజు అరెస్ట్కి సంబంధించి మొత్తం ఇరవై ఆరు కేసెస్లోకి సంబంధించి వీళ్ళని అరెస్ట్ చేయడం జరుగుతుంది. ఇందులో రెండు వేల ఇరవై రెండుకు సంబంధించి మూడు కేసెస్, రెండు వేల ఇరవై మూడు నాలుగు కేసెస్ ఉన్నాయి, రెండు వేల ఇరవై నాలుగులో పదహారు కేసెస్, రెండు వేల ఇరవై ఐదులో మూడు కేసెస్కి సంబంధించి ప్రాపర్టీ రికవరీ చేసి వీళ్ళని అరెస్ట్ చేయడం జరుగుతుంది. టోటల్ రికవర్డ్ ప్రాపర్టీ వచ్చి మనకి ఐదు వందల డెబ్బై నాలుగు గ్రాముల gold, six point eight kgs silver and two point four lakh cash recovery చేయడం జరిగింది. వీళ్ళ మెయిన్ ఎంఓ వచ్చేసి మనకి ఎవరైతే నిద్రపోతుంటారో వాళ్ళ దగ్గర ఈ చైన్ స్నాచింగ్స్, గోల్డ్ ఏదైనా ఉంటే దాన్ని తీసుకొని వెళ్ళిపోవడము, లేదు అంటే ఇన్మేట్స్ అంటే ఇంట్లో ఎవరు లేని హౌసెస్ ఏవైతే ఉంటాయో అక్కడ హౌస్ బ్రేక్ చేసి ఆ, అక్కడ లోపల ఏదన్నా దొరికితే దాన్ని తీసుకెళ్ళడం వీళ్ళు చేస్తున్నారు. ఆ, వీళ్ళు ఇంతకుముందు కూడా అరెస్ట్ అయ్యారు. టోటల్గా ఇంతకుముందు కూడా ఫార్టీ టూ కేసెస్లో అరెస్ట్ అయ్యారు. ఒక two years two and half years ముందు అరెస్ట్ అయ్యారు. ఆ వీళ్ళపైన సంతకవిటి మండలంలో కూడా సస్పెక్ట్ షీట్ కూడా ఉంది.
ఆ, మన జిల్లాకు సంబంధించి వీళ్ళు ఆమదాల వలస, సరుబుజ్జిలి, బూర్జ, జలుమూరు, ఆ, పొందూరు, ఎచ్చెర్ల, నర్సన్నపేట ఈ బెల్ట్లో వీళ్ళు అఫెన్సెస్ ఈ ట్వంటీ సిక్స్ అఫెన్సెస్ చేయడం జరిగింది. సో దీనికి సంబంధించి మనకి టోటల్గా ఈ ఎస్డిపిఓ శ్రీకాకుళం వివేకానంద గారు అండ్ సిసిఎస్ ఇన్స్పెక్టర్, తర్వాత మనకి ఆ, ఆమదాల వలస inspector, Amadala Valasa S I and C C S S I team and Narasannapeta వాళ్ళు ఇందులో పార్టిసిపేట్ చేశారు. సో ఎంటైర్ టీమ్ వీళ్ళు ఆల్మోస్ట్ ప్రాపర్టీ ఫుల్గానే రికవరీ అయింది. సో ఇవి కాకుండా ఇంకా వీళ్ళు ఏదైనా అఫెన్సెస్ చేశారా లేదా అనేది మనం వెరిఫై చేస్తున్నాం. ఆ, వీళ్ళు ఎక్కడైతే ఏదైతే షీట్ ఉందో దానికి సంబంధించి కూడా అక్కడ ఆల్రెడీ అక్కడ కన్సర్న్ ఆఫీసర్స్ తోటి మాట్లాడటం జరిగింది. పోలీస్ పైన ఈవెన్ శాండ్ అదంతా చల్లేసి పోలీస్ని ఆ, చేయడం కూడా జరిగింది ఒకనొక స్టేజ్లో. సో దానివల్ల కొంచెం మనకి ఆ ప్రాసెస్ అనేది కొంచెం టైం పడింది.
ట్రైన్లో ఏమైనా బ్లేడ్ ఎక్స్పెక్ట్ చేస్తారు ట్రైన్లో
ఆ, లేదు, క్రైమ్లో ఏం వాడరు. క్రైమ్లో ఓన్లీ రెగ్యులర్గా మనకి హెచ్బి హౌస్ బ్రేకింగ్ ఎలాగైతే చేస్తాం, మీరు రాడ్స్ ఇవి వాడి అవి చేస్తున్నారు. ప్లస్ పడుకొని ఉన్న వాళ్ళ దగ్గర తీసుకొని వెళ్ళిపోతారు, కట్ చేసుకొని తీసుకెళ్ళిపోతారు.
ఇద్దరు రిలేషన్
ఆ. వాళ్ళు ఇంతకుముందు కూడా అఫెన్సెస్లో, కంబైన్డ్ అఫెన్సెస్లో కూడా ఇన్వాల్వ్ అయ్యారు.
ఫాదర్ సన్ ఫాదర్ సన్
కాదు కాదు,
సార్, ఇప్పుడు వీళ్ళతో పాటు ఇంకొక వేరే బ్యాచ్ ఎవరైనా ఉన్నారా, లేక వీళ్ళిద్దరే సార్?
ఆ, ఆ విలేజ్కి సంబంధించి అయితే ఉన్నారు. అది మన కన్సర్న్ సంతకవిటి పోలీస్ స్టేషన్ వాళ్ళు దాన్ని సర్వేలెన్స్ చేసుకుంటున్నారు. ఈ అఫెన్సెస్లో అయితే మనకి ఇప్పటివరకు అయితే వీళ్ళు ఐడెంటిఫై అయ్యారు. ఫర్దర్గా మనం మళ్ళీ కస్టడీకి తీసుకుని అది ఇంట్రాగేషన్ చేస్తాం.
సార్కే క్లోజ్ సార్, ఒకసారి చూడండి.
టోటల్ రికవరీ అయిపోయింది
టోటల్ ప్రాపర్టీ
లోగోలు రావాలి.
లాస్ మనకి ఆరు వందల పద్దెనిమిది గ్రాములు seven point seven kilos silver loss అయింది. Cash three point seven lakh loss అయింది. మనకి రికవర్ అయ్యింది వచ్చి five seventy four grams gold, six point eight kilos silver and two point four three lakh cash అయింది. So almost ninety percent recovery ఉంది.
సరే, నర్సన్నపేట గోల్డ్ మర్చెంట్ మర్డర్ కేసులో ఇంకేమైనా ఆసక్తికర కోణాలు ఏమైనా వచ్చాయా సార్? అంటే ఆ గోల్డ్ ఎక్కడిది, అసలు గోల్డ్ క్వాలిటీ ఏంటి, వాటి మీద కూడా కొన్ని అవకాశాలు ఎప్పటి నుంచి
గోల్డ్ గోల్డ్ అక్కడ కాకుండా ఇక్కడ వచ్చి చేస్తున్నారు కాబట్టి దానికి సంబంధించి కూడా ఇక్కడ కూడా మనం సర్వేలెన్స్ స్టార్ట్ చేయడం అనేది చేస్తాం. Thank you.
Sir, ఇప్పుడు
కేసు మొత్తం ఎంత పోయింది sir?
Two two thousand twenty త్రీలో పదహారు కేసులు నమోదయ్యాయి,
Twenty four
twenty ఫోర్లో. అంతకుముందు తక్కువ అయ్యి తర్వాత కూడా తక్కువ అవడానికి కారణం ఏంటి? ఆ టైంలోనే ఎక్కువ అవడానికి కారణం?
సి ఆ టైం వాళ్ళు ఏంటంటే అంతకుముందు అరెస్ట్ అయ్యారు. వాళ్ళు మధ్యలో కొద్ది రోజులు అరెస్ట్ అయ్యి బయటకు వచ్చిన తర్వాత ఆ టైంలో ఎట్లుంటుందంటే పోలీస్ సర్వేలెన్స్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఆ టైంలో అఫెన్సెస్ తక్కువ చేయడం జరిగింది.
వన్స్ పోలీస్ సర్వేలెన్స్ తగ్గిందన్న ఆలోచన వచ్చినప్పుడు మళ్ళీ వాళ్ళకి ఆపర్చునిటీ ఉంది కాబట్టి ఎక్కువ చేయడం జరిగింది. సో వీళ్ళ కోసం మనం ఆల్మోస్ట్ ఒక సిక్స్ టు సెవెన్ మంత్స్ నుంచి ట్రై చేస్తున్నాము. సో వీళ్ళు ఎవరు ఐడెంటిఫై చేసి వీళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా వీళ్ళు ఏం చేస్తారు అంటే, వీళ్ళ దగ్గర ఉన్న వీళ్ళు వీళ్ళ ఫ్యామిలీ మెంబర్స్, అది స్పౌజెస్ కావచ్చు, వైఫ్ కావచ్చు, పిల్లలు కావచ్చు, ఆ బ్లేడ్ తీసుకొని మేము చచ్చిపోతామని చెప్పి బెదిరించడము, ఆ, మేము కోసేసుకుంటాము, మేము కట్ చేసుకుంటామని బెదిరించడం కూడా జరుగుతుంది. సో ఈ వీళ్ళకి ఆ అలవాటు కూడా ఉంది. సో దానివల్ల ఏంటంటే వీళ్ళని మనం ట్రేస్ చేసి పట్టుకోవడానికి బాగా టైం పట్టింది.
మీరు బెదిరి మీరు బెదిరిస్తారు సార్?
వీళ్ళు బెదిరిస్తున్నారు పోలీసులను అరెస్ట్ చేయడానికి వెళ్ళినప్పుడు మేము చనిపోతామని చెప్పి బ్లేడ్ తీసుకొని దాంతో మేము కట్ చేసుకుంటామని చెప్పడం ఇవన్నీ కూడా జరిగాయి. సో దానివల్ల ఏంటంటే మనం వీళ్ళని ట్రేస్ చేసి వీళ్ళని పట్టుకోవడానికి బాగా టైం పట్టింది. ఎందుకంటే మళ్ళీ అలాంటి ఇన్సిడెంట్ ఒకటి జరిగినా కూడా అది బాగోదు కాబట్టి ఆల్మోస్ట్ ఒక సిక్స్ టు సెవెన్ మంత్స్ దీనిపైన వర్కౌట్ చేయాల్సి వచ్చింది. సో దానివల్ల వాళ్ళకి అప్పటికి అర్థమైంది, సర్వేలెన్స్ ఉందని అర్థమైంది కాబట్టి ఈ ఇయర్లో తక్కువ అఫెన్సులు చేశారు.
సార్, బ్లేడ్ గార్డ్ అని పేరు వచ్చింది అంటే ఫ్యామిలీ మెంబర్స్ చచ్చిపోతాం అనేసి అన్నారు. ఈ దగ్గర ఏమైనా బ్లేడ్?
ఈయన ఈయన కూడా సేమ్ అదే మెథడే వాడుతున్నారు.